Hello friends, welcome to ELIP Property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన ఒక high-rise gated community apartment ప్రాజెక్ట్లో మనకు ఇన్వెస్టర్కి సంబంధించిన రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకు three B H K brand new flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ కమ్యూనిటీ నేమ్ వచ్చేసి మనకు ప్రెస్టేజ్ ట్రాంకిల్ అండి. మనకు high-rise gated community project present మనకు హండ్రెడ్ పర్సెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. ఇది HMDA అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. టోటల్ మనకు సెవెన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ ఎకర్స్లో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు ఫోర్ టవర్స్ ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G plus thirty four floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన flat west facing corner flat అండి, three point five B H K. And మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఫ్లాట్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంటుందండి. వెంటిలేషన్ లైట్ పరంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. దీని యొక్క బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. అందువల్ల మనకు వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఫ్లాట్ యొక్క built area two thousand forty eight రెండు వేల నలభై ఎనిమిది స్క్వేర్ ఫీట్ అండి. కిచెను కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇందులో మన కామన్ కారిడార్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఫ్లోర్ వైజ్గా టవర్లో ఫోర్ ఎలివేటర్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు వీడియో ఎండింగ్లో కారిడార్ స్పేస్, ఎలివేటర్ అనేది వీడియోలో కవర్ చేస్తాను. అండ్ మనకు west facing three point five B H K అండి. ఇందులో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మనకు ఒక డ్రాయింగ్ రూమ్ లాగా సపరేట్ డెడికేటెడ్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర మనకు సిట్అవుట్ బాల్కనీ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకు outside road approach road cover చేస్తున్నాను. అండ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేటివి కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. అన్ని నేషనలైజ్డ్ బ్యాంకులో మనకి ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు డెడికేటెడ్గా టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు నైన్ జీరో సిక్స్ తొమ్మిది వందల ఆరు ఫ్లాట్లు ఉంటాయండి. ఇది కామన్ వాష్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉందండి. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఎవరైతే నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట్, గండిపేట్ ఈ లొకేషన్స్లో మనకు మంచి రోడ్ అప్రోచ్ ఉన్న హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో రెడీ టు ఆక్యుపై కండిషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. దానికి ఒక సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి.
ఇది మనకు వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. North west, north side open space ఉంటుంది. ఈస్ట్ సైడ్ మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అందువల్ల మనకు ఫ్లాట్ మొత్తం hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది. మీకు ఇప్పుడు ఒక్క లైట్ కూడా ఆన్ లేదండి. మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ ఎలా ఉందో యాస్టీస్గా మనకు ఫ్లాట్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్లో మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అవైలబుల్ ఉందండి. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు అండ్ ఒక డ్రాయింగ్ రూమ్. టోటల్ మనకి ఇది త్రీ పాయింట్ ఫైవ్ బిహెచ్కే అండి. ఈ డ్రాయింగ్ రూమ్ని కూడా మనకు బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ పర్సనల్ నీడ్ని బేస్ చేసుకొని. ప్రజెంట్ మనకు రెసిడెన్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారు. ఎవరైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి మనకు ఫ్లాట్ని సర్చ్ చేస్తున్న వాళ్ళు ఇమీడియట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవచ్చు అండి. ఫ్లాట్కి సంబంధించి ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేశాను. అండ్ ఏమైనా డీటెయిల్స్ వీడియోలో మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఫ్లాట్ వైజ్గా మనకు three B three point five B H K west facing unit, corner unit అండి. ఇది కారిడార్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు ఎలివేటర్ ఫెసిలిటీ ఏ విధంగా ప్రొవైడ్ చేశారో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, మన టోటల్ కమ్యూనిటీలో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.